Hello everyone, welcome to నేనండి మీ కృతికాని. ఈ రోజు నేను వంట చేసి చూపించనండి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ తోని ఒక షో ప్లాన్ చేశాను. అంటే వాళ్ళే కుక్ చేస్తారండి. సో ఇవన్నీ నేను ఆల్రెడీ రెడీ చేసి ఉంచాను. ఆ వంట ఏంటో వాళ్ళెవ్వరికి నేను చెప్పలేదు, ఆ రెసిపీ ఏంటో వాళ్ళే వచ్చి రేషన్ సామాన్లు కొనుక్కొని వెళ్ళి మరీ చేసుకోవాలన్నమాట. సో అది కాంపిటీషన్. ఎవరు గెలుస్తారో వాళ్ళకి మంచి ప్రైజ్ కూడా ఉంది. ఎప్పుడు నేనే ఎందుకండి, సో వాళ్ళతో చేపిస్తాను. బట్ నలుగురికి వంట సరిగ్గా రాదు, ఇద్దరికైతే అస్సలు రాదు, ఇద్దరికైతే లైట్ గా వచ్చు. వాళ్ళు ఇంకా రాలేదండి, వాళ్ళకి రెసిపీ ఏంటో కూడా తెలీదు, మీకు కూడా తెలియదు కదా. సో ఒక్కసారి ఇద్దరికి రివీల్ చేస్తాను. సో చూద్దామండి, చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంటది ఈ షో అయితే. పదండి స్టార్ట్ చేద్దాం. సో సెటప్ అంతా రెడీ అండి. ఇంకా వాళ్ళకి ఇప్పుడు ఇన్వైట్ చేస్తున్నాం. రండి రండి రండి. Come on. Over action ఇది,
Red carpet ready chefs chefs.
over action. మా ఆయన కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ.
ఈ టేబుల్ పంపించింది
మామూలు చాపింగ్కి దానికి వేరే టేబుల్ లేదా మాకు? ఇదే ఇదే ఇక్కడంతా ప్లేస్ ఉంది కదా.
ఇస్తాం ఇస్తాం. వచ్చేసారండి ఈ రోజు షెఫ్లు అనమాట వీళ్ళు. తిను మా ఆయన మీ అందరికీ తెలిసిందే, వీళ్ళు మా ఆయన ఫ్రెండ్స్ సారు. సో వీళ్ళకి మేము రెండు టీములుగా డివైడ్ చేసాం, టీమ్ ఏ, టీమ్ బి అనమాట. టీమ్ దీనికి కొంచెం వంట వచ్చు, దీనికి బాగానే వచ్చు, దీనికి అసలు రాదు, దీనికి బాగా వచ్చు అంటే ఓకే, దీనికి అసలు రాదు, వచ్చో తెలీదు. యూకేలో వంటలు బాగా చేశారు అయితే. సో ఇప్పుడు నేను రెసిపీ ఏంటో రివీల్ చేయబోతున్నానండి. సో రెసిపీ ఏంటంటే రెండు రెసిపీస్ మీరు చేయాలి. ఓకే, ఫస్ట్ రూల్స్ చెప్తున్నాను నేను.
ఓకే
రెండు రెసిపీస్ చేయాలి. రెసిపీస్ సంబంధించిన సామాన్లన్నీ అంటే రేషన్ సామాన్లన్నీ అటు సైడ్ పెట్టున్నారు.
ఓకే
మీకు నేను 5 నిమిషాలు టైం ఇస్తాను. ఓకే, 5 నిమిషాల్లో మీరు రేషన్ సామాన్లన్నీ తెచ్చుకోవాలి. ఓకే, ఏది మర్చిపోనా మీరు అది మళ్ళీ మీకు రాదు.
ఓకే, అక్కడ ఉన్నది
మొత్తం తీసుకోవచ్చు.
మొత్తం తీసుకోవడం కాదు, అలా కూడా అవదు, అలా కూడా అవదు.
కొనుక్కొస్తాము.
సపోజ్ మీ దగ్గర ఐటమ్ లేదనుకోండి, మీ పక్కన వాళ్ళ దగ్గర ఉందనుకో, మీరు అడిగి తీసుకోవచ్చు.
రెంట్కి తీసుకోవచ్చు.
లేకపోతే వాళ్ళు ఇవ్వలేదు అనుకోండి, దొంగతనం కూడా చేసుకోవచ్చు.
కొట్టుకోవచ్చా కాసేపు?
అది మీ ఇష్టం. మీరు దొంగతనం చేసుకుంటారు, అడిగి రిక్వెస్ట్ చేసి తీసుకుంటారు.
అక్కడే దొంగతనం చేసుకుంటే అయిపోతుంది కదా.
అక్కడ వెళ్ళి మీకు అన్ని ఉంటాయి. అండ్ మసాలాలన్నీ పేర్లు ఉండవు, మీరు వాసన చూసుకొని తీసుకోవాలి. రూల్స్ ఇవి. సో రూల్స్ లో మీ టీం నుంచి ఒక పార్ట్నరు, ఈ టీం నుంచి ఒక పార్ట్నరే వెళ్ళి రేషన్ సామాన్లు తేవాలి. ఓకే, అది మీరు డిసైడ్ అవ్వాలి ఎవరు వెళ్తారా అని. ఎవరు వెళ్తారు? మీ ఇద్దరు ఎవరు వెళ్తారు?
ఎవరు బాగొచ్చు వాళ్ళు.
నేను తర్వాత కావాలంటే
ఓకే, సో అది రూల్స్. సో ఇప్పుడు రెసిపీ రివీల్ చేస్తాను. రెండు చెయ్యాలి, చాలా ఈజీ రెసిపీస్.
2 రెసిపీసా?
2 రెసిపీస్ చేయాలి.
ఏం చేయొచ్చు?
2 recipes, 2 items.
Recipes. Okay, dish dish okay dish okay.
dish
పుణ్యమామ
ఏంటంటే ఫస్ట్ పానీపూరి,
ఎప్పుడైనా తిన్నా కానీ చేయలేదు.
ఎలా ఎలా?
అదే నాకు కావాలి.
ఎలా చేయాలి?
అయ్యయ్యో,
ఓవరాక్షన్ చేయకు, అది వచ్చానమాట. రెండోది
చేసావు
ఏ రెండోది వినండి.
పేలుతాను.
గులాబ్ జామున్.
అరే వామ్మో, అయిపోయినావు అయిపోయినావు.
ఏ ఇది బాబు కరెక్ట్ కాదు.
ఇదే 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 అయిపోయింది, ఇది లేదు.
ఫస్ట్ అండ్
స్వీట్లు అవ్వవు.
ఇంకోట
రూల్స్ ఏంటంటే గులాబ్ జామున్ రౌండ్ గా ఉండాలి, క్రాక్ ఉండకూడదు, లోపల సిరప్ మాత్రం వెళ్ళాలి, కచ్చా కచ్చాగా ఉండకూడదు.
లోపల డ్రిల్ చేసి పెడతాం.
ఆ డ్రిల్ మీరు ఎలా
ఇంజక్షన్లు ఉంటే ఇవ్వండి అబ్బా.
చేస్తారో తెలీదు. లోపల సిరప్ వెళ్ళాలి, రౌండ్ గా ఉండాలి, క్రాక్ ఉండకూడదు.
రౌండ్ ఉండాలి, క్రాక్ ఉండకూడదు,
ఏ సిరప్?
ఏ సిరప్ చేస్తారో ఆ syrup.
Okay
Okay. And panipuri fry చేసినప్పుడు అవి మరీ నల్లగా ఫ్రై అవుతే అవి క్యాన్సిల్ అయిపోతాయి.
ఓకే
తెల్లగా ఫ్రై చేయాలి.
తెల్లగా చాలా ఏవి మీకు వస్తాయో.
మేము చేస్తాము చాలా ఏం చేసి మంచిగా వస్తుంది.
ఓకే,
అండ్ మాకు ఏది నచ్చుతుందో వాళ్ళే ఫస్ట్ ప్రైజ్ అవుతుంది.
మీకు నచ్చుతుంది టేస్ట్
అంటే పానీపూరి ఓన్లీ గోల్గప్పలే కావాలా మీకు?
టేస్ట్ కదా కావాలి.
నాకు మీ వైఫ్లు వాళ్ళే టేస్ట్ చేస్తారు.
కాదు
ఓకే,
అంటే అది కూడా దాన్ని
లేదురా, చేసిస్తారు షాప్ నుంచి. అన్నీ దొరుకుతాయి కదా బయట.
ఆహా, ఈజీగా ఇచ్చేస్తే గిఫ్ట్ ఈజీగా తీసేసుకుంటారా?
ఏ సరిపోతుంది.
అరే మైదా
సో టీమ్ నుంచి, టీమ్ ఏ నుంచి రేషన్ సామాన్లు తెస్తావు నువ్వు, టీమ్ బి నుంచి నువ్వు.
నేను
సో అక్కడ ఉన్నాయి.
కాదు, మామూలుగా ఏదైనా మేము చూసుకో, వీడియో చూసుకోవచ్చు ఎలా చేయొచ్చు అనేది.
ఏ Stop watch.
Video చూసుకోవచ్చు ఎలా చేయొచ్చు.
ఇంకొక నేను వీళ్ళకి రాదు కాబట్టి 5
ఎవరికి రాదు
ఎవరికి రాదు, ఎవరికి
minutes time.
కాబట్టి, ఎవరికి రాదు.
రాదు, ఎవరికి రాదు.
ఇంత ఓవరాక్షన్ చేస్తున్నారు, చూద్దామండి అసలు ఎవరు వస్తుందో. బట్ ఎనీవేస్ 5 నిమిషాలు టైం ఇస్తున్నాను మీకు, యూట్యూబ్ లో చూసుకోండి. కావాలంటే మీరు కృతిక వంటలు ఛానల్లో కూడా
ఫస్ట్ ఏం చూసుకోవాలి?
ఇది చూడకుండా చేస్తా ఏం చేస్తాం?
చూసుకోవచ్చు.
ఇది చూడకుండా చేస్తాం.
టైం సేవ్ చేసుకుంటాం మేము,
చూడకుండా చేస్తే ఎక్స్ట్రా పాయింట్స్ ఉంటాయా
ఎక్స్ట్రా పాయింట్.
Okay done. Kritika వంటలు ఛానల్లో గులాబ్ జామున్ ఉంది, పానీపూరి
కొత్త కొత్త స్పెషల్ ఐటమ్స్ అన్ని చెప్తారు.
ఇప్పుడు అది కాదు, నీ ప్రమోషన్ చూసావా ఇక్కడ కూడా?
ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. నా ప్రమోషన్ నేను ఇస్తున్నాను. ఓకే
ఇప్పుడు మరి ఇప్పుడు కావాల్సిన పదార్థాల్లో ఆ పదార్థం ఒక లేకపోతే
చలో స్టార్ట్.
ఏంటి? యూట్యూబ్
స్టాప్ వాచ్ స్టార్ట్ చేసి స్టాప్.
ఎప్పుడు ఫస్ట్ యూట్యూబా లేకపోతే గ్రాసరీసా?
కాదు, ఏంటి టైం లిమిట్ ఉందా?
ఇప్పుడు 5 నిమిషాలు యూట్యూబ్ చూసుకోండి.
యూట్యూబ్ అయితే
ఏముండు 5 నిమిషాలే, ఒక్క నిమిషం నేను స్టార్ట్ అంటాను అప్పుడు.
మరి చూసుకోకుండా చేస్తే, చూసుకోకుండా చేస్తే ఏంటి?
మీ ఇష్టం అబ్బా, చూసుకోండి.
పాయింట్స్ ఏం రావు.
Stop watch, stop watch
243 time.
నేను వెళ్ళి సామాన్
243.
done.
తీసుకొచ్చేస్తాను.
ఫస్ట్ సాంబార్
నేను సామాన్
ఆగు, ముందు
ఫస్ట్ చూసుకోవాలి.
నాకు అవసరం లేదు, నేను తెచ్చేసుకుంటాను.
ముందు చూడు. 5 వాళ్ళు చూస్తున్నా, నువ్వు చూడాలి. 5 నిమిషాలు స్టార్ట్.
చూడరా ఏదో
240.
ఆలు
Time 243.
potatoes కావాలి, మీరు బాయిల్ చేసి
Okay.
చేసి ఉన్నాయా చూసా అక్కడ ఇంతకుముందు.
ఉన్నాయా?
అయిపోయింది.
ఫస్ట్ పానీపూరి చెయ్యాలి, సెకండ్ గులాబ్
శనగ
ఆనియన్స్ కావాలి,
జామున్.
ఆనియన్స్
ఏ కృతికా వంటల్లో లేదబ్బా.
కొత్తిమీర పుదీనా కావాలి,
ఉంది,
ఓ నువ్వు సచ్చే అబ్బా ఉంటది.
లెమన్ కావాలి, మసాలాలు కావాలి.
జీరా పౌడర్ అన్నీ వేసేద్దాం అయిపోతుంది.
మనం అన్ని తీసుకొచ్చేస్తాం.
ఎవరిదో ఒకటి
ఇదో అంత సీరియస్ గా చేస్తున్నారు, మీరు ఉన్నారు చూడాలి, సీరియస్నెస్ చూడు.
కొత్తిమీర, పుదీనా, జింజర్, పేస్ట్ చేయాలి.
పచ్చిమిర్చి పేస్ట్ చేయాలి, కొంచెం వాటర్ కాదు, chilli powder
కొంచెం వాటర్ And chilli powder,
ads వద్దు, నేనేం చేయను.
ఇది కూడా అన్ని మసాలా
పౌడర్ ఇవన్నీ.
సో చాలా ఫన్ ఉంటుందండి. యాక్చువల్లీ షో పేరు లాఫ్టర్ షెఫ్ అనమాట. వీళ్ళెవరికి వంటలు సరిగ్గా రావు, కానీ మేము టేస్ట్ చేయాలి తప్పదు. ఏం చేస్తాం, మాకు కావాల్సింది గులాబ్ జామునే. మీరు కాలా జామున్ ఇస్తే మేము తీసుకోం.
మేము తింటాం.
మీరు తింటారు కానీ గెలరు, కాంపిటీషన్ అవ్వాలి.
అయిపోయింది.
ఏముంది మనకి
ఓకే డన్, అయిపోయింది. Time up.
Gift ఏంటి గెలిస్తే?
గిఫ్ట్ ఇప్పుడు చెప్తారండి ఎవరైనా, లాస్ట్ లో చెప్తారు కానీ సీక్రెట్ అది.
ఏంటి
అంటే బిగ్ బాస్ గెలిస్తే ముందు 50
చాలా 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 కాస్ట్లీ గిఫ్ట్,
నువ్వు తీసుకొచ్చి లాస్ట్ లో పేపర్ ముక్కలు పెట్టకు.
lakhs అని చెప్తున్నారు కదా.
చాలా కాస్ట్లీ అని చెప్పాను ముందే నేను.
కావాలంటే కరెన్సీ పేపర్ ముక్కలు
50
ఓకే అండి, వీళ్ళతో ఆర్గ్యుమెంట్ నేను చేయాలని లేదు నాకు. సో 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు స్టాప్ స్టార్ట్ చేసావా? 5 minutes లో వీళ్ళు రేషన్ సామాన్లు తెచ్చుకోవాలి. స్టార్ట్ అని చెప్తాను.
ఎక్కడ పెట్టుకోవాలి?
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
సఫిషియెంట్ ఉంటాయి కదా షాప్లో వెళ్ళాలి.
ఏ మైత్రి, నువ్వు లగాలి మైత్రి చెప్పు.
ఒక్కలే, నేను అందుకే ఇక్కడ ఉన్నాను.
ఉండు ఉండు ఉండు,
ఏ ఇక్కడ రా, నీ ప్లేస్ రా, నీ ప్లేస్ రా.
నేను ఇట్లా
అట్లా కాదు, నీ ప్లేస్ ఎవరి ప్లేస్ లో వాళ్ళు ఉండాలి.
వెళ్ళు నీ ప్లేస్ లో ఉండు.
దా ఇక్కడికి.
అరే అక్కడ సఫిషియెంట్. నో నో నో, అరే నేను
ఎవరి ప్లేస్ లో వాళ్ళు ఉండాలి, జరుగు నువ్వు.
5 నిమిషాలే మీకు టైం ఉంటది.
ఓకే.
తెచ్చుకోలేదా మీరు ఇంక అయిపోయినట్టే. ఓకేనా? Done, ready, start.
5 నిమిషాలు.
1 minute అయిపోవాలి.
అరే పడిపోతుంది పడిపోతుంది.
ఏంటి? ఏ వదల, సర్లే తెచ్చుకొని.
1 minute అయిపోవాలి.
అరే అరే నువ్వేంటి అక్కడ తెచ్చుకుంటావు?
అరే పడిపోతుంది.
రెండు రెండు ఉన్నాయి అన్ని.
అన్ని రెండు అన్ని తీసేసుకుంటే ఎక్కడ అవుతుంది చెప్పు.
అరే మీరు ఇది దొంగతనం చేస్తే
స్టాప్.
అరే అక్కడ పడి తీసేస్తారు.
లాస్ట్ ఇస్తాం,
జర్బేజే
లాస్ట్ ఇస్తాం. ఆయిల్ అవసరం లేదు, మా దగ్గర కట్టి ఉంది.
లాస్ట్ లో ఇస్తావా?
మీరు దొంగతనం చేయొచ్చు.
హలో, ఇదంతా ఓకే. మరి
Only 2 2
దొంగతనం చేశారు.
5 seconds more, 5 seconds more.
5 seconds more. చలో చలో.
9
ఆయిల్ ఎక్కడ?
ఏ ఏ ఉంది ఉంది ఉంది.
ఆయిల్ ఏది?
అది ఆప.
ఒకటే ఉంది అంటే oil.
No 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 sharing, no sharing,
అయితే నేను చేయను పో. మీరు రెండు పెట్టాలి కదా అక్కడ, అట్లుండదు, రెండు పెట్టాలి కదా, రెండు పెట్టాలి కదా.
no sharing. పోరా, ఆయిల్ లేకుంటే ఏం చేస్తారు మీరు?
ఆయిల్
No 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 sharing. నే నే నే.
ఆర్గనైజర్స్ మిస్టేక్ ఇది. ఆయిల్ రెండు ఉన్నాయి, మాకు తెలియదు. ఆయిల్ రెండు ఉన్నాయి.
ఏ మసాలాలు తెచ్చుకున్నారా మీరు? మసాలాలు తెచ్చుకున్నారా?
తెచ్చింది ఏంట్రా?
అని తెచ్చాను. Very good.
ఏంటో
శిల్ప, ఈ పానీపూరిగా వాటర్ ఇట్లా వేస్తావు, దాంట్లో మొత్తం మిక్స్ చేయాలి కదా అవి.
పొటాటో
అది కొత్తిమీర ఇచ్చాను కదా, చేత్తోనే, అంత
వాడి దగ్గర
ఏంటి
చేత్తో చేయాలి.
ఇలా పిసుకమంటే పిసుకేస్తా మరి.
ఏ
ముందే చెప్తున్నా.
బై the me hands wash చేసుకొని వచ్చాం.
లేదు, మనకి ఇది ఇవన్నీ పేస్ట్ చేయడం కావాలి కదా.
నేను అదే అంటున్నాను, పేస్ట్ చేయడానికి కావాలి కదా, గ్రైండర్ కావాలి కదా.
ఏంటి మీరు అసలు?
పేస్ట్ కాదు, మీకు అక్కడ పానీపూరి మసాలా ఇచ్చాను, ఇందులో అవి వేసేయండి చాలు.
హలో హలో, మీరు ఆర్గనైజ్ కరెక్ట్ లేదు.
ఆ మసాలా వల్ల మీకు టేస్ట్ వస్తుంది. మీరు
అది మాకు తెలుసు.
మరి
పానీపూరి మసాలా తెచ్చారా లేదు?
లేదు, మాకు గ్రీన్ కలర్ లో కావాలి వాటర్, మాకు గ్రీన్ కలర్ లో కావాలి వాటర్.
మేము చూసిన వీడియోలో వాళ్ళు మిక్స్ అయ్యామన్నాడు.
మీరు చూసిన వీడియోలో వాళ్ళు గ్రైండ్ చేశారు దాన్ని అంతే.
పానీపూరి
ఇది
ఆడు పాకెట్ లో పెట్టు
ఏంట్రా? ఏంది?
అరే నువ్వు ఒకటే ఇచ్చావురా?
కొట్టుకుంటున్నాడు. అమ్మా నా మైకు, అమ్మా నా మైకు, అమ్మా నా మైకు.
అరే ఒకటి తీసేసుకో, ఒక్కటి మాత్రం నువ్వు.
నేను వేరేగా ప్లాన్ చేశానండి, ఇక్కడ ఫైట్ అవుతున్నట్లు.
ఒకటే
అరే అది తిరిగింది, తిరిగింది, అది తిరిగింది, అది
నా మైకు, నా మైకు.
తిరిగిపోతుంది.
తిరిగింది.
సగం ఇస్తాం ఒకటి.
సగం నాకు ఒకటి ఎదురు అవుతుంది. అరే ఒకటే ఉంది,
మా దగ్గర కూడా రెండే ఉన్నాయి.
3 ఉన్నాయి,
సగం ఇస్తా, సగం ఇస్తా, సగం ఇస్తా,
రెండేరా?
పైకి 4 తీసుకొచ్చింది.
ఇస్తా, ఇస్తా, సగం ఇస్తా, మూడే ఇస్తా.
ఒకటి ఒకటి.
హ్యాండ్ వాష్ ఏం లేదు.
అరే ఎక్కడెక్కడ చేతి పెట్టడానికి.
అప్పుడే టేస్ట్ వస్తుంది పానీపూరి.
ఓకే,
అవి లేకపోతే ఎప్పుడైనా తిన్నావు నువ్వు? ఏ టిష్యూలు మాకు కూడా ఉన్నాయి, అవసరం లేదురా మాకు టిష్యూలు.
గైస్ ఇలా కొట్టుకుంటున్నారండి. మేము ఏదో చాలా డీసెంట్ గా బిహేవ్ చేస్తారేమో అనుకున్నాం, అస్సలు డీసెన్సీ లేకుండా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళు. ఒకటి చాలు రోయ్.
మిక్స్ చేసేద్దాం, అది తీసేయాలి కదా.
డన్, స్టార్ట్. ఓకే స్టార్ట్ చెప్తాను,
బ్రో ఏం కట్ చేయాలి?
స్టార్ట్ ఇంకా చెప్పడమా?
ఆగు. గ్యాస్ లైటర్ ఆన్. ఉండు, నేను మీ ఇద్దరికి ఆయిల్ వేసి ఇచ్చేస్తాను.
తీసేనా?
ఇద్దరు కాదు, ఈక్వల్. అది
మధ్యలో ఏ మధ్యలో పరదయ్యండి, కాపీ చేస్తున్నారు వీళ్ళు.
పడిపోతుంది.
ఏంట్రా
ఆయిల్ ఉంది, చాలా డేంజర్.
చాలా డేంజర్. ఇట్లా వేసేస్తా.
అరే అట్లీస్ట్ మన వాటర్ దేంట్లో వేయాలరా మరి బాయిల్.
వాళ్ళు తీసేసుకున్నారు కదా.
టీమ్ ఏ వాళ్ళు గులాబ్ జామున్ పిండిలోని వాటర్ ఎక్కువ వేసారండి.
ఏది? ఇది ఒకటేనా?
సో అందుకే ఏం చేశారు, టీమ్ బి నుంచి పిండి దొంగతనం చేసేసారనమాట.
మనం ఓపెన్ చేయలేదు కదా.
పాపం టీమ్ బి వాళ్ళకి తెలీదు, వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు ఏం చేశారు, ప్యాకెట్ ఎలా ఓపెన్ అయ్యి ఉంది అని.
మళ్ళీనా?
నువ్వు చూస్తున్నారు, వాళ్ళు తీసేసుకున్నారు మన దగ్గర నుంచి. ఓపెన్ చేసి తీసేసుకున్నారు.
అప్పుడే వాటర్ ఎక్కువ అప్పుడే ఇటు కొన్ని వాటర్ వేస్తే
మనం ఇంకా ఓపెన్ చేయలేదు.
ఇప్పుడు చెప్పురా, టీంకి ఎంత స్ట్రాంగ్ చెప్పురా.
దొంగ.
దొంగతనం వచ్చింది మా దాంట్లో అసలు లేదు.
అది ఆ బౌల్ వేరే బౌల్, ఈ బౌల్ వేరే. మీకు అది కూడా తెలియదు. వీళ్ళు డిష్లు అంటే
టేస్ట్ బాగున్నది
అవును, వాడికి టేస్ట్ చూపించు కొంచెం.
చూడరా.
ఇది కూడా బాగుంది.
మాకు వెజల్ ఎక్కడ ఉంది అసలు? ఇప్పుడు వచ్చింది వెజల్.
అందుకే మీకు 5 నిమిషాలు ఎక్స్ట్రా ఇస్తున్నాను,
ఏంటది సార్ పోయిందా మా పావుగంట?
పావు గంట ఎక్స్ట్రా. తగ్గుకు దిగుతున్నారండి ఈ టీం వాళ్ళు. జస్ట్ ఫైటింగ్ అనండి అంతే. వంట ఎలా చేస్తారో తెలియదు కానీ తగు
అన్ని చేయాల్సిన అవసరం లేదు, అవి చేస్తే
దీంట్లో వేసి
నోకల్
చాలు.
ప్రెజెంటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్.
గుర్తుంచుకోండి.
దేంట్లో
దీంట్లో వేసేద్దామా? ఇది క్లీన్ చేసి దీంట్లో వేసి క్లీన్ చేసి టిష్యూ తీసుకో.
ఇది ఇనఫ్. ఓ షిట్ మ్యాన్. కాదు ఇందులో ఇప్పుడు
మైక్ ఒకటే.
ఒక డేస్ చూడరా తెలుస్తుంది.
సారీ.
అరే టెస్ట్ చేయొద్దా?
ఏ నో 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 నో.
మా ఆయనకి ఆయిల్ ఏంటో షుగర్ సిరప్ ఏంటో తెలియదండి, టేస్ట్ చేయబోయారనమాట ఆయిల్.
అరే అరే కొంచెం టేస్ట్ చేసేసి కిందికి వెళ్ళిపో.
ఎప్పుడైనా కిచెన్కి వస్తే కదా తెలుస్తుంది. అందుకే ఇలాంటి ప్రోగ్రాంలు పెడుతూ ఉండాలి.
వీళ్ళు చాషని చాలా బాగుంది బాగుంది.
అరే అవే
ఇలా చిన్న
నేను కూడా రెండు సేమ్ బాల్స్ ఉన్నాయి, ఎటు పెట్టేసి అటు పెట్టేసి వేయాల్సింది అందులో గులాబ్ జామున్ చేసి ఏదో ఏదో ఒకటి అవుతుందిరా.
షుగర్ అయితే అయ్యి డార్లింగ్ నువ్వు మూడే పర్లేదు, ఉత్రా పానీ ఉత్రా వాటర్
ఎవరు వాటర్ చాలా ఇచ్చారు.
అట్లా వేయకూడదురా.
కాదా?
అరే 3 కప్పులు షుగర్ వేస్తే నువ్వు 500 ml water వేస్తే సరిపోతుంది.
నిన్ను నమ్మి నీకేదో కుకింగ్ వచ్చి అనుకున్నాను నేను.
ఇదైతే చీటింగ్ చేస్తున్నారండి అన్ని.
అచ్చా ఐసా
ఏం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు ఏమవుతున్నాయో చెప్తారా కొంచెం ఆడియన్స్ కోసం?
చెప్పు, చాలా సీక్రెట్ ఇది.
సో ఫస్ట్ వీళ్ళు ఇక్కడ పాకం చేస్తారండి గులాబ్ జామున్ కోసం.
కొంచెం కొంచెం మళ్ళీ నీకు దాని వాటర్లో కూడా కావాలి.
పాకం మేము చేసేసామండి.
ఇది షుగర్ సిరప్ చేస్తున్నాం మేము.
పానీపూరి అయితే ఐదేంటి
మేము చేస్తాం, ఆగొచ్చు కదా.
ఏమైంది పానీపూరి?
మా ఆయన శుభ్రంగా కడిగి ఉల్లిపాయ
చూడు ఇంకా కొంచెం వేద్దామా లేదు నాకు డౌట్
మనిషికి ఒకటి 5.
అలా కాదు, వీళ్ళు ఆల్రెడీ గులాబ్ జామున్ కి do prepare చేస్తారు, పాకం రెడీ చేస్తారు.
బ్రేక్ చేయరా? బ్రేక్ break.
చాలా షార్ప్ గా ఉన్నారండి.
అది అట్లనే ఉంచు, దాన్ని మొత్తం పిండి పిక్ చేయాలా?
నాకైతే వీళ్ళే గెలుస్తారని నమ్మకం అయితే ఉంది.
ఓకే.
వీళ్ళ సంగతి అంత నాకు చూద్దాం.
అరే ఏంటారు మరపైన ఇంత బ్యాడ్ ఉంది.
పిల్లడు ఎక్కువ తగు అరుస్తున్నాడు అనమాట. అందుకే
వంట రాని వాడు ఎక్కువ సలహాలు ఇస్తున్నారు.
ఇలాచీ ఏది? ఇలాచీ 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 తీసుకురాలేదా?
వెరీ ఇలాచి
మీరు ఆర్గనైజర్స్ కరెక్ట్ లేరు, అన్ని పెట్టాలి కదా.
ఇలాచి కావాలి కొంచెం తీసుకురండి.
ఉంటే ఇవ్వండి.
వద్దు వద్దు వద్దు, అయితే వదిలేండి, రైట్ తీసుకో.
లైట్ తీసుకున్నాం.
షుగర్ సరిపోతుంది
ఈసారి యాలక లేకుండా
చూడు ఇంకా వాటర్ ఒకసారి చేతితో చూడు,
కొంచెం వేయాలి, కొంచెం
ఇలా తగ్గు ఆడుతూనే ఉంటాడండి ఈ అబ్బాయి.
కరెక్ట్గా రాలేదు.
సరిపోతుందా?
కొంచెం వేద్దామంటావా?
కొంచెం ఇంతకుముందు వేసేయండి ఫస్ట్.
ఎలా తెలియదు. సో ఈ రోజు టేస్ట్ చేస్తుంది అనమాట వాళ్ళ ఆయన చేసిన వంట.
వేసి వాళ్ళు లేరు, నేను తీసుకొచ్చా కొంచెం.
సుమన సుమన కొంచెం ఓవరాక్షన్ చేస్తుంది.
బస్ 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 బస్.
సుమన అండి,
అరే ఇది మీ చాట్
రౌండ్ చేద్దాం.
అశోక్ వాళ్ళ వైఫ్ ఈరోజు టేస్ట్ చేస్తుంది.
మసాలారా? ఎన్ని పెట్టారేంట్రా?
అండ్
చాలా దగ్గర
రౌండ్ అయిపోతుందా?
రెండు
నరేష్ వాళ్ళ వైఫ్ మైత్రిక కెమెరా పట్టుకుని వస్తుంది.
కప్పేద్దామా?
కెమెరా షిఫ్ట్ చేయండి ప్లీజ్.
చూడండి
మైత్రిక అండి, మైత్రిక నరేష్ వాళ్ళ వైఫ్
ఇంకొంచెం వాటర్ ఉండాలి కదా దీంట్లో,
నేను
అండ్ మా ఆయన.
కొంచెం లైట్ గా తడిచి
అండి
అందుకే ఈరోజు ప్రోగ్రామ్
చూడండి. టెక్నికల్ గా వీళ్ళు ఏం చేశారు, ఇవన్నీ కప్పేసి పెట్టారు ఇట్లా కొంచెం.
thanks.
వీళ్ళు ఏం చేయలేదు
Hello, excuse me, excuse me, అక్కడ చూడండి చూడండి, అది కప్పడే కాదు, దాంట్లో బౌల్ కూడా పెట్టారు.
hello hello, ఎల్ల అక్కడ చూడండి ఒకసారి, ఎల్ల అక్కడ చూడండి. ఏమన్నట, మేము బౌల్ పెట్టాం అక్కడ.
కొంచెం నీట్గా వీళ్ళు కొంచెం తక్కువ ఆడుతున్నారు కదండి,
హ్యాండ్ వాష్ చేసేస్తాం.
పద్ధతిగా ఉంది చూడండి.
నీట్ గానే
వాష్ చేసే వేస్తున్నాము డైరెక్ట్ గా
దయచేసి మా టేబుల్ తీయకండి, టేబుల్ చాలా నీట్గా ఉంది, క్లీన్ అవుతుందా?
టేబుల్ కూడా లాస్ట్ క్లీన్ అవుతుంది.
ఒకరోజు మాకు ఈ వర్క్ ఇచ్చి మేము ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాం అంటున్నారు కదా, మీరు కూడా ఒక రోజు మా వర్క్ చేయండి.
కలుద్దాం కొంచెం. సగం
మా ల్యాప్టాప్ ముందర పెట్టుకొని మీరు
ఆ ల్యాప్టాప్ చేస్తాం.
మీకు కష్టపడుతున్నారని Juice
పెరిగారా. Thank you thank you.
ఇది అది తెలుసా?
జ్యూస్
అంటే మళ్ళీ షుగర్ గడ్డ కట్టకుండా ఉంటుంది అన్నమాట. కొంచెం నింబు
కష్టపడుతున్నారని మీకు. సో మీరు ఎప్పుడైనా అలా చేశారు కిచెన్ లో? మాకు హెల్ప్ చేస్తారు అలా?
కొంచెం థమ్స్అప్ ఇద్దాం, కలర్ వస్తుంది, కలర్ వస్తుంది. వాళ్ళ కలర్ కొంచెం డార్క్ వచ్చింది
మరిగించాలి, మీరు మరిగించలేదు సరిగ్గా.
చెప్పకూడదు ఇక్కడ.
నేను చెప్తున్నా కలర్ కోసం అంటే
వస్తుంది కదా, ఆగొచ్చు కదా.
రుకసారా
ఇంత చిన్నగా కట్ చేస్తున్నాడు మా ఆయన, నాకు ఏడుపు వస్తుంది ఇలా మా ఆయన పనిచేస్తుంటే. రోజు ఏ రోజైనా కిచెన్ ఎక్కడుందో మా ఆయనకి అడిగి
ఉల్లిపాయలు కట్ చేసినోడికి ఏడుపు రాలే కానీ
బాగా సీరియస్ గా అసలు మెచ్చుకోవాలి. వాళ్ళ తగులు తగులు ఆడుకుని ఉంటున్నారు వాళ్ళు. మీరు ఫైట్ చేస్తూ
టేస్ట్ ఉండదు, టేస్ట్ ఉండదు.
అరే మీద
కాదు, మీరు ఫైట్
టేస్ట్ తర్వాత
బౌల్ ఖాళీగా ఉందేమని తీసుకున్నా.
ఎందుకు చేసుకుంటున్నారు? ఇష్టంగా చేస్తున్నారు, ఫైట్ ఎందుకు చేసుకుంటున్నారు మీరు? అడిగినా తీసుకోవచ్చు, ప్రేమతో కూడా చేయొచ్చు, దొంగతనం ఇవ్వలేదా ప్రేమ?
అది ప్రేమ ఇవ్వరది పిండి. షుగర్ కూడా లేదు.
సాల్ట్ కావాలా?
అది అవసరం లేదు, టేస్ట్ మోర్ ఇంపార్టెంట్.
మళ్ళీ తెచ్చుకోవడానికి లేదు కదా.
ఇంకా లేదు, అయిపోయింది. 5 minutes కదా.
యూట్యూబ్ లో చూస్తారా టేస్ట్? అందరూ కలర్ చూస్తారు.
గ్రీన్ కలర్ వచ్చింది, వాటర్ చాలా బాగుంది. వీళ్ళది స్టఫ్ చాలా మంచి కలర్ఫుల్ గా ఉంది. ఎంత కారం పోసారో తెలియదు కానీ.
అరే బాగా చేస్తున్నారా?
ఏ ప్రెజెంటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్, ముందే చెప్తున్నాను. మీరు ప్రెజెంటేషన్ సరిగ్గా చేయకపోయినా కూడా మార్క్స్ రావు.
అరే మీకు కావాలా ఇది? ఇదే డ్రై మ్యాంగో రా.
ఇది కావాలా? అరే డ్రై మ్యాంగో అరే వంట అడుగురా.
నేను చెప్తున్నా. వాటర్ ఏదేదో అన్నారు కదా వీళ్ళు.
అరే వంట
చెప్తా
చెప్పు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఇంకా దాన్ని వేడి చేద్దామా?
ఎక్స్ప్రెషన్స్ ఇవ్వను నేను.
రౌండ్ చేయాలి కదా.
It's my
ఇవ్వక ఇవ్వక ఇవ్వక. అరే మనం పర్ఫెక్ట్ అంతే.
మనం పర్ఫెక్ట్ చెప్పానండి.
నాకు అంత ఓకే కానీ ఇంకొక
మసాలా ఏం లేదు, అది కూడా పర్ఫెక్ట్. వాళ్ళకన్నా పర్ఫెక్ట్. వాళ్ళు 2 నిమిషాలు తింటారు తెలుసా.
బాగానే
అరే ఏం వెతుకుతున్నారు? అరే
సూపర్.
వచ్చింది.
వీళ్ళు వీళ్ళే పొగిడేసుకుంటున్నారండి, ఛాన్స్ ఇవ్వట్లే ఇంకోళ్ళకి పొగుడుదామని.
ఎందుకు ఇష్టము?
ఫ్యాక్ట్స్ మాట్లాడతాం ఎప్పుడైనా సరే.
ఇంకా
కాదండి,
బాగా చేశారు డాడీ.
అందరికి 2 వస్తాయిలే.
అంటే ఏం చేయరు అనుకున్నా, ఏం చేయరని ఎక్స్పెక్ట్ చేసావా, చేస్తారని ఎక్స్పెక్ట్ చేసావా?
అది మీరు చేసుకోండి సెపరేట్ గా.
నేను బాగా చేశాను. షో ఎవరు చేశారు? అరే ఇంకొంచెం టఫ్ డిషెస్ ఇవ్వాల్సింది అనుకుంటా కదా. మేదు వడ గారెలు ఇద్దాం ఈసారి.
ఏమి ఇదే పని చేసుకుంటుంటా ఇక వంటలు.
అరే ఏముంది అబ్బాయి
ఓకే ఓకే అర్థమైంది.
ఇది అవ్వట్లేదు ఒకటి పడినా.
కానీ బాగుంది షూటింగ్.
దీనికోసం.
ప్రెజెంటేషన్ కి
సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ప్రెజెంటేషన్ వీలైతే ప్రెజెంటేషన్ రెడీగా ఉన్నారు. డన్ వీళ్ళది. వీళ్ళు ఇంకా గులాబ్ జామున్ ఫ్రై చేస్తున్నారు. ఆల్మోస్ట్ వీళ్ళు కూడా పానీపూరి ఇంకా ఫ్రై చేయలే కదా మీరు, రోజు లేట్ కరెక్ట్ ఏంటి? ఎందుకంటే బౌల్స్ కూడా వీళ్ళకి వెరీ నైస్ వచ్చే బౌల్స్. అవును, బౌల్స్ కూడా లేట్ గా వచ్చిన ఫస్ట్ ఫినిష్ చేశారండి. ఇది మార్క్ మీకు 5 మార్క్స్ ఎక్స్ట్రా వస్తుంది.
గిఫ్ట్ ఇవ్వచ్చు కదా, తొందరగా చేసినందుకు.
గిఫ్ట్ ఇస్తామండి, ఇస్తాం గిఫ్ట్, దానికి ఉంది. సో 5 మార్క్స్ ఎక్స్ట్రా వచ్చాయి బౌల్స్ లేకపోయినా అర్లీగా ఫినిష్ చేసినందుకు. Very nice. ఈ టేస్ట్ చేయడానికి వస్తారు, నేను మా ఫ్రెండ్స్ రావాల్సిందే, వెనక నుంచి తిడుతుంది బట్ రావాలి.
ఓకే
ఓకే, మీరు నిజంగా చెప్పండి, మీరు ఏమనుకున్నారు? నేను ఏమి ఇస్తాను, ఏ రెసిపీ ఇస్తాను?
Lemon rice.
Lemon rice. నువ్వేమనుకున్నావు?
Lemon rice.
నువ్వు సేమియా పాయసం అనుకున్నావు. నువ్వు జగదీష్?
రెండు గంటలు నైఫ్ కట్ చేసిన పానీపూరి.
ఆహా, నైఫ్ తో పానీపూరి కట్ చేసిన ఏకైక వ్యక్తి మా ఆయనే.
మేము ప్లేటింగ్ చేసాం, అర్థం అవుతుంది.
దాన్ని నైఫ్ తో కట్ చేస్తాను.
అన్ని ఈక్వల్ ఉండాలి, ఇలా కాదు.
చూడండి, మీ ప్రెజెంటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్.
అన్ని బౌల్స్ లో పెట్టాను ఇవి కొంచెం కొంచెం.
దానికి మేము 30 మార్క్స్ ఇస్తాం ప్రెజెంటేషన్.
బౌల్స్ లో పెట్టాను ఇవి అన్ని కొంచెం కొంచెం.
ఓకే सुनो भाई, प्रेजेंटेशन को 30 मार्क्स देंगे हम लोग।
क्यों?
हाँ, अभी प्रेजेंटेशन में ध्यान दो।
మరి శిల్ప మాకు తెలియదు, శిల్ప ఎట్లున్నా మాకు తెలియదు, నువ్వు అటు ఇటు మిక్స్ చేసి పెట్టు.
हाँ
మేము దేనికి దాని కింద మార్క్స్ ఏది నచ్చితే రెండింటికి మార్క్స్ వేస్తాం.
ये वो हम लोग का रिंग ले लिया, एक रिंग काट के रखा मैं, रिंग हमारा है।
कौन सा रिंग ले लिया? చెప్పొచ్చు, చోరీ దొంగతనం చేయొచ్చు.
okay
Thank you.
On किया ना भाई, ऑन किया ना भाई।
So Chef Naresh and Chef Jagdish,
ఇవాళ ఛాలెంజ్ ఏమి ఇచ్చారంటే గులాబ్ జామున్ అండ్ పానీపూరి ఇచ్చారు. పానీపూరి లెమన్ రైస్. గులాబ్ జామున్ చాలా international లెవెల్లో ఉంటుంది.
Ananya,
You never forget it.
never before never again.
అంత బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అలా ఉంటాయి.
మాకు అదే కావాలి.
మీరు మళ్ళీ మళ్ళీ చేయాలని
కావాలంటే ప్లీజ్ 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 కొంచెం ప్రజెంటేషన్, మా ప్రజెంటేషన్
So taste చేయాలంటే మీరు ఫస్ట్ ప్రెజెంటేషన్ చూడండి ఎంత బాగుంది ఇది.
ప్రెజెంటేషన్ చాలా బాగుందండి, very nice, Very nice,
Thank you. ఇది
మా
టేబుల్ కదులుతుంది.
డివిజన్ మా మరి అంత తక్కువ వాటర్ వేసేస్తున్నాడు.
మరి ఎక్కువ వద్దు నాకు కారం.
అవునా?
స్వీట్ అయితే ఎక్కువ ఉండాలి.
కొంచెం ఎక్స్ప్రెషన్ ఇవ్వండి.
సో మీకు టిష్యూ పేపర్స్ కూడా
బాగుంది.
ఇప్పుడే చెప్పాను కదా ఆన్సర్, ఆగాలి. నెక్స్ట్ తింటాం.
ఒకసారి వాటర్ తాగి మీరు తాగాలి.
టేస్ట్ I mean కొంచెం పుల్ల ఉంది.
వాటర్ తాగండి ప్లీజ్. చూడు, ఇవన్నీ కూడా కౌంట్ చేయాలి, my presence of mind. ఓకేనా? వాళ్ళు చీటింగ్ చేస్తారు, అందుకు ముందు చెప్తాను.
దీంట్లో పెట్టి చేద్దాం కదా. మీరు ఇది కూడా అబ్జర్వ్ చేయాలి సార్. అక్కడ పెట్టి చెప్తాను నేను.
అది నేను చూస్తాను.
మధ్యలో పెద్దది పెట్టేసి చుట్టూ అంటే ప్రెజెంటేషన్ అలా ఉంటుంది మరి.
సూరి.
అట్లా ఉంటుంది బాబు.
नहीं, चलो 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 छोड़ो, हम करेंगे उसको. ఆ గులాబ్ జామున్ బౌల్ తీసుకురా. ఆ గులాబ్ జామున్ తీసి దీంట్లో వేసేయ్.
అది ఏంటంటే అండి, కొంతమందికి కొంతమంది అంత
గులాబ్ జామున్ తీసి దీంట్లో వేసేయరా. ఏం కాదు. అదే దాన్ని మళ్ళీ
సో అదెలాగా?
అది
క్లీన్ చేసి దాంట్లో వేద్దాం.
అడిగేద్దాం.
కుక్ అవ్వలేదు అంటే.
అది మీరు అలా అనుకున్నారా? దాని లోపల స్టఫింగ్ అలా చేసాం మేము.
అలా చేసాం. కొంచెం క్రీమీ క్రీమీ ఉంటుంది చూడండి.
చెప్తాను కదా.
ఇంకొక టెస్ట్ చేయి, ఇంకో టెస్ట్ చేయి.
అది మీ టైం
కావాలంటే ఎంత
కుక్ అవ్వలేదు.
టైం ఎక్కువ ఇవ్వలే కదా.
మళ్ళీ మేము
సరేలే చాలే.
అది క్లీన్ చేసి.
अरे दूसरा टेस्ट करना. पूरा पूरा ले.
No, we want.
అరే బా, సూపర్ బ్రో.
క్యా సూపర్, ఇది కూడా కుక్.
అరే అది డ్రై కాదు, అది డ్రై.
అదే లోపల, అలా స్టఫింగ్.
గులాబ్ డ్రై.
ఒక్క నిమిషం, 1 మినిట్.
ఎట్రా?
అన్ని కమ్ this, అన్ని కచ్చా అన్ని కచ్చా.
కచ్చా.
ఇది నాకైతే నచ్చింది.
కదా.
నాకైతే
ఓకే.
చూద్దాం ఆగి ఇక.
అది మేము అంటే ఇంటెన్షనల్ అలా చేసామండి, ఎందుకంటే లోపల చాలా మందికి
इसमें और थोड़ा नमक ज्यादा.
నువ్వు అదే చెప్తావు, నాకు తెలుసు.
अरे सच
ఆగు, ఇప్పుడే ఏంటి? అందరూ అవని ఆన్ చేయండి కెమెరా.
దగ్గర పెట్టండి రెండు.
You have to tell us what is it.
ఇది సుకృతి పానీపూరి అండి.
దాన్ని కూడా తీయరు.
సుకృతి పానీపూరి.
సుకృతి పానీపూరి ఏంటంటే ఇది ఎలా ఉంటది అంటే అన్ని రకాల టేస్ట్ ఉంటాయి దీంట్లో.
Okay.
All flavours.
Different culture, different taste.
అంటే పానీపూరి టేస్ట్.
మీరు ఒకసారి తిని చెప్పడం అవసరం లేదు, మీ ఎక్స్ప్రెషన్ తో తెలిసిపోతుంది మనకి.
పానీపూరి.
ఇంకా గులాబ్ జామున్ మీరు ఇంకా చెప్తారు, ఇంకా మొత్తం ఎవ్రీథింగ్
నా భూతో నా భవిష్యత్.
సరే, ట్రై చేద్దాం.
మేము ముందు పానీపూరితో స్టార్ట్ చేస్తాం.
వాటర్ కొంచెం మిక్స్ చేసి
అప్పుడే టేస్ట్ వస్తుంది.
నేను రాదు. నువ్వు వాళ్ళ ఎక్స్ప్రెషన్, జడ్జెస్ ఎక్స్ప్రెషన్ క్యాచ్ చేయాలి.
Mild cooked but cooked.
చూడండి, పర్ఫెక్ట్ కుక్.
ఆల్మోస్ట్ బాగా చేశారు మీరు.
Taste taste taste.
Good, very good.
How is it?
Really good.
బాగుంది. మీదైతే మరీ
Good, very nice.
మొత్తం
మొత్తం ఖాళీ అయిపోయింది.
అది కూడా మొత్తం తినేసారు. మీరు ఫోరే పెట్టారు, మీ ప్రేమతో 8 పెట్టారు.
సిరప్ బాగుంది.
అది
అది టేస్ట్ అంటే.
ఇంకా ట్రై చేస్తారా? ట్రై చేయండి please.
Please have it.
So judgement చెప్పాలి కాబట్టి పానీపూరి నాకు మీరు కొంచెం మీరు అక్కడ వెళ్తే మేము
మాట్లాడుకుంటాం.
చూసావు, సాల్ట్ కొంచెం తక్కువ ఉన్నట్టుంది దీంట్లో.
నాకు నార్మల్
అది కాదు, అది కాదు మంది.
ఎస్ చెప్పండి.
ఇంకా చెప్పండి. పానీపూరి మీది బాగుంది.
అంటే టీమ్ ఏ.
మీరు కొంచెం ఉప్పు ఎక్కువ.
దాంట్లో అసలు ఉప్పు లేదుగా.
టామరిన్ కూడా ఎక్కువైంది ఇందులో.
టాంగీ టాంగీ పానీపూరి.
అదే ఏదో చెప్పొద్దు ఇక, అయిపోయింది.
అండ్ గులాబ్ జామున్ చాలా టీమ్ బి చాలా బాగా, అంటే లోపల కూడా
టీమ్ బి.
నేర్చుకోండిరా, నేర్చుకోండిరా.
పానీపూరి రాదు మీకు?
అది కూడా.
సో ఇప్పుడు ఏంటంటే ఎవరు గెలుస్తారో చెప్పలేదు. సో నెక్స్ట్ మేము ఇంకొకసారి లైవ్ పెడదాం.
పానీపూరి కొంచెం
కుకింగ్ కాంపిటీషన్ లో నలుగురు విన్ అయ్యారు కాబట్టి ఈ నలుగురికి గిఫ్ట్స్ అన్నమాట. ఇవి పాస్పోర్ట్ కవర్స్ అండి. వాళ్ళు ఓపెన్ చేసి మీకు చూపిస్తారు. ఇది ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఒక్కొక్కరికి ఫస్ట్ అశోక్, నరేష్, జగదీష్, సురేందర్ రెడ్డి. ఓపెన్ చేసి మా వ్యూవర్స్ కి చూపించండి ఏం గిఫ్ట్ ఇచ్చాను.
Amazing.
చూపించండి అబ్బా వాళ్ళకి. సో ఎవరి పేరు మీద వాళ్ళకి నేను కస్టమైజ్ చేయించానండి, వాళ్ళ పేరు మీద అనమాట. పేరు చెప్పు. సో ఇదేనండి గిఫ్ట్. సో అంతేనండి. Thank you, thank you very much. Thank you, thank you, thank you.